గంగాధర గోత్రోద్భవస్య లింగస్వామి నామధేయస్య సంతోషానామ్నీం క్రాంతివర్ధనానామ్నీం సుశాంతనామధేయస్య సకుటుంబానాం తతః సకుటుంబానాం సబాంధవానాం సకలక్షేమస్థైర్య ధైర్య వీర్య విజయవైరార్గైశ్వర్య పరమేశ్వర పరమేశ్వరి శ్రీ పుణ్యలింగేశ్వర స్వామినః దివ్యానుగ్రహ సంపూర్ణ కరుణ కటాక్షణ వీక్షణ ఫల సిద్ధ్యర్థం విద్యా ఉద్యోగ వ్యాపార వ్యవసాయ సకల సర్వరంగాత్యంతానుకూల్యతా ఫల సిద్ధ్యర్థం
సంతోష క్రాంతివర్ధన సుశాంత్.
ॐ श्री पुण्यलिङ्गेश्वर स्वामिये नमः। ॐ श्री पुण्यलिङ्गेश्वर स्वामिये नमः।
సర్వేభ్యః నమస్తే అస్తు రుద్రః రూపేభ్యః. శ్రీ పుణ్యలింగేశ్వర స్వామియే నమః. దివ్యమంగళకర్పూర మంగళ నీరాజనం సందర్శయామి. నమః పార్వతీపతయే. హర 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 మహాదేవ శంభో శంకరః.
నా పేరు ఆరుట్ల లింగస్వామి, మాజీ జర్నలిస్టుల ఫోరం మండల అధ్యక్షుడిని. ఈరోజు అమ్మ నాన్న అనాథాశ్రమంలో పక్కన పుణ్యలింగేశ్వర స్వామి అభిషేకం ప్రత్యేక పూజ నిర్వహించడం జరిగింది. జ్యోతిర్లింగాలు పెట్టడం వల్ల ఇక్కడ ఈ ప్రాంతంలో చుట్టుపక్కల ఉన్న గ్రామ గ్రామంలోనూ కూడా ప్రత్యేక టెంపుల్గా అనాథాశ్రమం వాళ్ళు నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఒకేసారి పన్నెండు జ్యోతిర్లింగాలను దర్శకు దర్శించుకునే అవకాశం మనకు కలుగుతుంది. అట్లాగే ఇక్కడ వాతావరణం కానీ ఇక్కడ వీళ్ళు చేసే సేవలు కూడా చాలా బాగున్నాయి. ఈ సేవలకు మరోమారు మా తరపున కూడా ప్రత్యేకంగా మాకు తోచిన సాయం చేస్తామని సందర్భంగా తెలియజేస్తున్నాం.
ॐ श्री पुण्यलिङ्गेश्वर स्वामिये नमः।
ఓం నమః శివాయ. కనీవిని ఎరుగని రీతిలో చౌటుప్పల్లో మహాద్భుతంగా నిర్మిస్తున్న Sri Punya Lingeshwara Swamy kshetram. స్వామికి ఇరువైపులా కొలువుదీరనున్న శ్రీ గణపతి, శ్రీ మాణిక్యాంబ అమ్మవారు. దేశంలోని పన్నెండు dwadasa jyotirlinగాలను ఒకే చోట దర్శించుకునేలా నిర్మిస్తున్న మహాశైవ క్షేత్రం. వాస్తవికతకు ప్రాధాన్యమిస్తూ అసలైన జ్యోతిర్లింగ క్షేత్రాలను తలపించేలా జరుగుతున్న అద్భుతమైన నిర్మాణం. పెద్ద ఎత్తున తరలివచ్చి ఆలయ పనులలో భాగమై తమ వంతు సాయం చేస్తున్న భక్తులు. శివాలయానికి సాయం చేసి పుణ్యం కట్టుకోండి. ఆలయ website Shri Shri Sri Punyalingeshwara Swamy kshetram dot O R G లేదా eight six eight six four three four four three four, eight six eight six four seven four four seven four నంబర్లను సంప్రదించండి.